జీడిమెట్లలో పదవ తరగతి విద్యార్థి తన తల్లిని ప్రియుడితో కలిసి చంపడం జరిగిన కేసు సెన్సేషనల్ అయింది. అఫ్ కోర్స్ అది సెన్సేషనల్ కాకపోయినా లైక్లు, వ్యూలు, షేర్లు, కమర్షియల్ కంటెంట్గా ప్యాషన్ని క్రైమ్గా పెంపొందించే విధంగా మనోళ్ళైతే మనం వద్దన్నా చేస్తారు. ఈ కేసులో మనం గమనిస్తే తల్లిని కోల్పోయిన ఒక పాప, తల్లిని హత్య చేసిన ఒక యువతి, కొడుకుని జైల్లో వేసుకున్న ఒక తల్లి, ఆ తల్లి కూడా నా కొడుకు ఆ మహిళను చంపడం కరెక్ట్ అని చెప్పడం, వాటిని మనం వైరల్ చేసుకోవడం, ఇంత దురదృష్ట దౌర్భాగ్య పరిస్థితుల్లో మనం ఉన్నాం. ఇటువంటి వాటిపై నేను అసలు వీడియోలే చేయను. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మన భారతదేశ న్యాయ వ్యవస్థ ఎలా ఉందంటే నిందితుడు నేరస్తుడు అని తేలిన తర్వాత కూడా అతనికి శిక్ష వేయడానికి, ఉరి శిక్ష వేయడానికి, యావజ్జీవ కారాగార శిక్ష వేయడానికి, అతన్ని బెయిల్పై విడుదల చేయడం, రిపబ్లిక్ డే, ఇండిపెండెన్స్ డే రోజు విడుదల చేసేయడం, లేదా ఉరి శిక్షకు తనకు కారుణ్య భిక్ష కలిగించడం, ఇలాంటి వ్యవస్థలో మనం ఉన్నాం. చట్టాలు మారాలి. చట్టాల్లో కాదు, ప్రజల్లో కూడా సామాజిక మాధ్యమాల్లో ఇటువంటి క్రైమ్ని పెంపొందించడంలో కూడా మార్పు రావాలి. జీడిమెట్లకు చెందిన పదవ తరగతి క్లాస్ చదువుతున్న అమ్మాయి తన సొంత తల్లిని ప్రియుడి కోసం చంపడం అనేది చాలా సెన్సేషన్గా మారింది. ఈ క్రైమ్లో విశేషం ఏమిటంటే వీళ్ళందరూ మైనర్సే. మీరు గమనిస్తే నేను సామాజిక మాధ్యమాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి ముఖ్యంగా ఈ మెసేజ్ ఇవ్వదలుచుకున్నాను. మనం క్రైమ్ను ఆరాధించడం, క్రైమ్ను ఫ్యాషన్గా చేయడం, క్రైమ్ను ప్రచారం చేయడం, క్రైమ్ను కమర్షియల్ కంటెంట్గా మార్చుకోవడం వల్లే ఈ నేరాలు ఘోరాలు అనేవి బాగా పెరిగిపోతున్నాయి. మీరు గుర్తుపెట్టుకోండి, ఈ భూమి మీద చివరి మనిషి ఉన్నంత వరకు కూడా నేరాలు ఘోరాలు అనేవి జరుగుతూనే ఉంటాయి. కలికాలం అంటాం, కలియుగం అంటాం, ఇవన్నీ జరిగాయి మనందరికీ తెలిసిందే. కాకపోతే ఎప్పటి నుంచి అయితే ఈ నేరాలు ఘోరాలను ఎక్కువగా చూపించడం, ఆ బ్రేకింగ్ న్యూస్, నిర్ఘాంతపోయేది, ఫ్యాక్ట్స్, నిజాలు, ఇలా కంటెంట్ కోసం ఎప్పుడైతే ప్రమోట్ చేయడం స్టార్ట్ చేశామో మన జీవితాల్లో నమ్మకం, మన జీవితాల్లో ప్రేమ, మన జీవితాల్లో ఏదైతే ప్రశాంతత ఉండేదో అది మంటగలిసిపోయింది. దయచేసి ఎవరైతే ఈ జీడిమెట్ల కేసు సెన్సేషన్లో కూడా చూస్తున్నారో వాళ్ళకు కూడా ఒకటే కోరుతున్నాను, మీరు మన జీవితాల్లో ప్రశాంతత ఉండాలంటే ఇటువంటి సెన్సేషనల్ కేసెస్ అని చెప్పి ఏదైతే మనం టీవీలకు అతుక్కొని పేపర్లకు, సామాజిక మాధ్యమాలు, యూట్యూబ్లో చూస్తూ పోతున్నామో వీటితో జాగ్రత్తలు తీసుకోవడంలో తప్పులేదు. కానీ అదే పనిగా చేయడం వల్ల క్రైమ్ పెరుగుతుంది, కానీ ఎక్కడా కూడా తగ్గడం లేదు. ఈ కేసులోకి వెళ్తే ఈ పదవ తరగతి అమ్మాయి ఏదైతే జీడిమెట్లకు చెందిన అమ్మాయి, అబ్బాయి నల్గొండకు చెందిన శివ, వాళ్ళ తల్లి పేరు అంజలి. తను సింగిల్ మదర్గా ఇద్దరు ఈ ఆడపిల్లల్ని తను పెంచు పెంచి పోషిస్తుంది. ఇక్కడ మనం గమనించే విషయం ఏమిటంటే ఈ తల్లి ఏదైతే ఉందో పదో తరగతి అమ్మాయి ఏడవ తరగతిలోనే తన మీద కంప్లైంట్ చేసిందంట. అయితే ఈ పాపకి తన తల్లి అంటే చిన్నప్పటి నుంచే ఇష్టం లేదు. ఇప్పుడు చిన్న పాప ఏమో దీనిలో సాక్షురాలుగా మారిపోయింది. మన భారతదేశ న్యాయ వ్యవస్థ, శిక్ష విధించే వ్యవస్థ ఎలా ఉంది? వీళ్ళు మైనర్లు, వీళ్లపై ఏ కేసులు ఉంటాయి, ఏ సెక్షన్లు ఉంటాయి, వీళ్ళు ఎలా విడుదలవుతారనేది చాలా క్లియర్గా వారికి ఎవరు సహకరించారు వారు చెప్పే ఉంటారు. కావున మన సమాజంలో కూడా నేను చెప్పేది ఏమిటంటే మీరు ఏ విధంగా అయితే ఈ కేసుని సెన్సేషన్గా భావిస్తున్నారో ఇటువంటి కుప్పలు తెప్పలుగా ఉన్నాయి. అసలు మీరు ఊహించలేరు, ఎన్నో జరుగుతున్నాయి. మనం సామాజిక మాధ్యమాల్లో మీడియాలో వచ్చి రిపోర్ట్ అయిన వాటిని చూసి మాత్రమే అయ్యో అనుకుంటున్నాం. కానీ మనం ఈ క్రైమ్ ఏదైతే పెంచి పోషిస్తున్నామో మీడియా, సోషల్ మీడియాలలో సెన్సేషన్గా, దానివల్లే ఇంకా ఏదైతే నమ్మకం, ఏదైతే అనుబంధాలు, ఏదైతే ఆప్యాయతలు, ప్రేమానురాగాలు ఉన్నాయో అవన్నీ నశించిపోతున్నాయి. ముఖ్యంగా ఇప్పుడు చూడండి, భార్యలు భర్తల్ని చంపేస్తున్న సిరీస్ నడుస్తున్నాయి. మీరు ఇది చూస్తే ఏ ఒక వెయ్యి జంటల్లో ఒక పది మంది చంపుతున్నారేమో, లేదా ఒక ఇరవై మంది చంపుతున్నారేమో. ఇక్కడ ఎనభై శాతం మంచి వాళ్ళని ఎవరు చూపించట్లా. ఇక్కడ ఇరవై శాతం ఉన్నదాన్ని పది శాతం ఉన్నదాన్ని చూపించి ఒక పెళ్లి అనే ఒక బంధాన్ని, లేకపోతే భార్యాభర్తల అనుబంధాన్ని, వీటన్నిటిని కూడా నాశనం చేసేస్తున్నారు. ఇదంతా కేవలం సామాజిక మాధ్యమాల్లో మరియు ఈ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో ఎక్కువ హైప్ ఇవ్వడం వల్లే జరుగుతుంది. మీరు ఎక్కడ చూసినా నేరాలు తగ్గుతాయి అని సిరీస్ చేసిన చోట నేరాలు పెరగడమే తప్ప, నేరాల్ని సెన్సేషనలైజ్ చేయడం తప్ప ఏమీ ఉండడం లేదు. అయితే ఈ కేసులో కూడా నేను మరిన్ని వివరాల్లో వెళ్ళదలుచుకోలేదు. నేను ఏ విధంగా అయితే చెప్పానో చాలా క్లియర్గా ఇక్కడ ఎవిడెన్స్ అనేది, ఇక్కడ సాక్షులు అనేది, ఇక్కడ వాళ్ళకి బెయిల్, ఇవన్నీ అనేవి చాలా మ్యాటర్ చేస్తాయి. వీటన్నిటిని చూసుకోకుండా వారికి శిక్షలు పడతాయా అంటే మన భారతదేశంలో ప్రస్తుతం ఆంధ్ర, తెలుగు, తెలంగాణ, తెలుగు రాష్ట్రాల్లో కూడా కేవలం చిన్నపిల్లల్ని రేప్ చేసి చంపిన సందర్భాల్లోనే, అది కూడా చట్టానికి పైగా వెళ్ళి వాడిని ఎన్కౌంటర్లు చేస్తుంది, లేదా వాళ్ళు ఆత్మహత్య చేసుకుంటుంది. అది ఎలా జరుగుతుంది అనేది కూడా మనకు తెలుసు. అందుకోసం మన న్యాయ వ్యవస్థలో కూడా చట్టాల్లో మార్పు రావాలి, కేసుల్లో త్వరగతిన పరిష్కారం ఉండాలి. ఇంకోటి, ఈ అబ్బాయి తల్లి ఏ విధంగా మాట్లాడుతుందో మీరు చూసారా? వాళ్ళమ్మని చంపేయాల్సింది, వాళ్ళమ్మని చంపేయడమే కరెక్టు. ఒక తల్లి అయి ఉండి తను కూడా తన కొడుకుని ఈ విధంగా ప్రోత్సహిస్తుందంటే అతడు చంపే ముందు ఈమెకి చెప్పి ఉండడంటారా? ఒక్కసారి మీరు ఆ క్లిప్పింగ్ చూడండి, ఎంత ఘోరంగా మాట్లాడుతుందో తను. ఆ అంజలి అనే మహిళను, ఆ అమ్మాయి వాళ్ళ తల్లిని చంపడమే కరెక్ట్ అంటుంది.
ఒకటి ఏంటంటే మర్డర్ జరిగిందని ఒకటి తెలిసి, కానీ మిగతాది మాత్రం తెలియదు. అంటే నా తరపున అయితే చావదెంగడం మంచిదని మేము నా వరకు అయితే నేను అనుకుంటున్నా. అంతే, ఎవరేమన్నా నాకు పర్వాలేదు.
మీరు చూశారు ఎంత ఘోరంగా మాట్లాడుతుందో తను. నా కొడుకుని నేను బెయిల్ మీద తెచ్చుకుంటాను, అది ఎప్పుడైనా జరిగేదే, కానీ ఆమె చావాల్సిందే అని చెప్పి ఒక్క నిందితుడి తల్లి ఇలా మాట్లాడుతుంది. మేము చాలా కేసుల్లో ఎలా చూ నిందితుల తల్లిదండ్రులు, సంబంధికులు వాడు నేరం చేశాడు, వాడిని ఉరి తీయాలి, వాడిని శిక్షించాలి, అది తప్పే అంటది. కానీ ఈ జీడిమెట్ల కేసులో పదో తరగతి అమ్మాయి ఏదైతే తల్లిని చంపు చంపిందో తన ప్రియుడితో కలిసి, ఆ ప్రియుడి తల్లి మాట్లాడుతున్న మాటలు ఇవి. అంటే మీరే గమనించండి ఎంత ఘోరంగా, ఎంత నీచంగా మనం మన సమాజాన్ని తీర్చిదిద్దుకుంటున్నాం. మన సమాజాన్ని మనమే ఈ విధంగా తయారు చేసుకుంటున్నాం. కావున మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇటువంటి వాటికి అవకాశం ఇవ్వకూడదంటే మనం మన పిల్లల్ని జాగ్రత్త చేసుకోవాలి, మన పిల్లల్ని మన చెప్పు చేతుల్లో పెట్టుకోవాలి. ఫైనల్గా నేను మీ అందరికీ చెప్పదలుచుకున్నది ఒకటే, ఇటువంటి క్రైమ్స్, ఇటువంటి ఒఫెన్సెస్ ఎప్పుడైతే ఎక్కడైతే జరుగుతాయో వీటి గురించి శోధించడం, ఛేదించడం, వీటి గురించి లోతైన అధ్యయనంలో వెళ్ళే మానసిక పరిస్థితి నుంచి మనం బయటికి రావాలి. మన పిల్లలను ముఖ్యంగా మీరు ఈ కేసులో గమనిస్తే ఆ పాప ఏడవ తరగతిలోనే తల్లి మీద ఫిర్యాదు చేసే మానసిక పరిస్థితికి తను వచ్చిందంటే, ఇక పదో తరగతి మేజర్ అయ్యే ముందే తను ఈ విధంగా తన తల్లిని చంపేసింది. ఇక తన భర్తతో, తన పుట్టబోయే పిల్లలతో ఎటువంటి సమాజం సృష్టిస్తుంది అనేది మనం కూడా ఒకసారి అంచనా వేయగలం. కావున సామాజిక మాధ్యమాల్లో ఎవరైతే క్రైమ్ని, ఒఫెన్సెస్ని సెన్సేషనలైజ్, కమర్షియలైజ్, సోషలైజ్ చేస్తున్నారో దయచేసి ఇటువంటి క్రైమ్స్ నుండి దూరంగా ఉండండి అని advocate Sadiq Shaik మిమ్మల్ని చేతులు జోడించి వేడుకుంటున్నాను. ఇంకొకటి, ఏదైతే ఇటువంటి క్రైమ్ సిరీస్ కానీ ఇటువంటి సామాజిక మాధ్యమాల్లో ఇంకా ఎక్కడెక్కడైతే, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, భూమి మీద చివరి మనిషి బతుకున్నంత వరకు ఇటువంటి క్రైమ్ అనేది జరుగుతూనే ఉంటుంది. కొన్ని చోట్ల చాలా ఘోరంగా, కొన్ని చోట్ల చాలా తక్కువగా క్రైమ్ అనేది ఉంటానే ఉంటుంది. ఎందుకంటే శైతాన్ అనేది, రాక్షసుడు అనేది అది మన మైండ్లో ఉన్నాడా లేదా ఇంకేదన్నా సూపర్ న్యాచురల్ పవర్సా, అసలు ఇది మన విధిరాత అనే అంశాలన్నీ ఒక ప్రత్యేక విశ్లేషణ అయి ఉన్నా ఇటువంటి క్రైమ్స్ అనేవి చాలా జరుగుతున్నాయి. రిపోర్ట్ అవని చాలా ఉన్నాయి. మనం ఏదో ఎప్పుడైతే ఇది వాట్సాప్లలో, ఫేస్బుక్లలో, సామాజిక మాధ్యమాల్లో, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో వస్తున్నప్పుడే వీటిని మనం క్రైమ్స్గా చూసి ఏదో తల్లడిల్లిపోయే విధంగా చేస్తున్నాం. కానీ మీకు నాకు ఈ క్రైమ్లో మనం చేయగలిగింది ఏముంటుందో చెప్పండి. మంచిగా ఖండించడం, వాటి నుంచి దూరంగా ఉండడం, మన పిల్లల్ని కూడా కాపాడుకోవడం తప్ప కొంతమంది అయితే మానసిక రోగులుగా మారిపోతున్నారు. ఇటువంటి క్రైమ్స్కి వాళ్ళు ఆటోమేటిక్గా అలవాటు పడిపోతున్నారు. ఇటువంటి క్రైమ్ గురించే చూడడం, చదవడం, ఇటువంటి వాటి గురించి ఇంట్రెస్ట్ పెంచు పెంపొందించుకోవడం. కొంతమంది అయితే కమర్షియల్ కంటెంట్గా కూడా మార్చుకున్నారు. సోషల్ మీడియా ఏదైతే ఐడీస్ ఉన్నాయో, ఇంకొక అప్డేట్, ఇంకొక నిర్ఘాంతపోయే విషయం, ఇంకొక బ్రేకింగ్ న్యూస్, ఇంకొక ట్విస్ట్, ఇంకొక సరికొత్త మ్యాటర్, ఇంకో వెలుగులోకి వచ్చిన సంచలన విషయాలు, ఈ విధంగా నడుస్తుంది. కావున దయచేసి ఎవరైతే ఈ విధంగా ఈ కేసెస్ని సెన్సేషనలైజ్, కమర్షియలైజ్ మరియు సోషలైజ్ చేస్తున్నారో వాళ్ళని కోరద్దని advocate Sadiq Shaik పదే పదే కోరుతూ, ఈ విశ్లేషణ మీకు నచ్చిందని, మరిన్ని విశ్లేషణల కోసం మీరు నా యూట్యూబ్ ఛానల్ advocate Sadiq Shaikni like, share, subscribe, follow చేస్తారని కోరుతున్నాను. Thank you one and all.